ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్బై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవునితో స్నేహం చేయుము అని కబంధుడు రామునకు చెప్పుట అనే కథగా విందాం. కబంధుని మాటలు విని రామలక్ష్మణులు వానిని పర్వతపు లోయలోకి పడవేసి నిప్పు ముట్టించారు. లక్ష్మణుడు మండుచున్న కొరవులతో చితను నలుమూలలా మండింపచేయగా అది అంతటా మండింది. చాలా పెద్దదైన ఆ కబంధుని దేహం నేతి ముద్దవలె ఉన్నది. అది కొవ్వుతో ఉడుకుతూ ఉండడం చేత అగ్ని దానిని చాలా మెల్లగా కాల్చింది. మహాబలవంతుడైన ఆ కబంధుడు శుభ్రమైన వస్త్రములను దివ్యమైన పుష్పములను ధరించి ఆ చితను త్రోసివేసి ధూమము లేని అగ్ని వలె పైకి లేచాడు. పిదప అతడు ప్రతి అవయవమునందు భూషణములు ధరించి ప్రకాశిస్తున్న రూపంతో సంతోషిస్తూ వెంటనే ఆ చిత నుండి వేగంగా పైకి లేచాడు. ఆ కబంధుడు ఆకాశమును చేరి అక్కడ హంసలు కట్టినది, కీర్తిని కలిగించేది, ప్రకాశిస్తున్నది అయిన విమానాన్ని ఎక్కి మహా తేజస్సు గలవాడై తన కాంతి చేత పది దిక్కులను ప్రకాశింపచేస్తూ రామునితో ఈ విధంగా పలికాడు. రామా, నీకు సీత ఏ విధంగా లభించగలదో చెబుతాను విను. లోకములో కార్యములను సాధించడానికి సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైధీ భావము, సమాశ్రయము అనే ఆరు ఉపాయాలున్నాయి. దుర్దశ పరిపాకానికి వచ్చినవాడు అతడి వలనే దుర్దశ పరిపాకం చేత బాధపడువాని చేత సేవింపబడతాడు. ప్రస్తుతము నీ దశ చెడ్డదిగా ఉన్నది, అందుచేతనే కష్టాల్లో ఉన్నావు. నీ వలనే చెడు దశతో బాధపడుతున్న వానితో నీకు స్నేహం యుక్తము అని భావం. నీవు లక్ష్మణుడు కూడా దుర్దశా ఫలాన్ని అనుభవించవలసి ఉండడం చేత ఇట్టి హీన పరిస్థితిలో ఉన్నారు. దీని మూలాననే నీకు భార్యావియోగ రూపమైన దుఃఖం సంప్రాప్తించింది. ఈ కారణం చేత నీవు తప్పకుండా మిత్రుణ్ణి సంపాదించాలి. మిత్రుణ్ణి సంపాదించకుండా నీకు కార్యసిద్ధి కలగదు అని ఆలోచించగా నాకు తోస్తోంది. రామా, వినుము. సుగ్రీవుడు అనే వానరుడు ఉన్నాడు. అతనిని ఇంద్రుడి కుమారుడైన వాలి అనే సోదరుడు కోపించి రాజ్యం నుంచి వెడలగొట్టాడు. బుద్ధిమంతుడు, వీరుడు అయిన ఆ సుగ్రీవుడు పంపానదీ ప్రాంతమునందు ప్రకాశిస్తున్న ఋష్యమూకము అనే పర్వత శ్రేష్టమునందు నలుగురు వానరులతో కూడా నివసిస్తున్నాడు. వానర నాయకుడైన ఆ సుగ్రీవుడు గొప్ప పరాక్రమము, తేజస్సు, సాటిలేని కాంతి కలవాడు, సత్యసంధుడు, వినయవంతుడు, ధైర్యవంతుడు, బుద్ధిశాలి, గొప్పవాడు. ఆ సుగ్రీవుడు సమర్థుడు, ప్రగల్భుడు, గొప్ప బలపరాక్రమములు గలవాడు. అతనిని రాజ్యము మూలమున సోదరుడైన వాలి బయటికి పంపివేశాడు.
అతడు నీకు మిత్రుడై సీతను వెతకడంలో సహాయం చేయగలడు, నీకు హితము చేకూర్చగలడు. నీ మనస్సునకు శోకం కలగనీయకు. ఏది కాదగి ఉన్నదో అది మరొక విధంగా చేయడానికి శక్యం కాదు. కాలమును ఎవ్వరూ అతిక్రమింపజాలరు కదా. నీవు ఇక్కడి నుంచి బయలుదేరి శీఘ్రంగా బలశాలి అయిన ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళు. అగ్నిసాక్షిగా అతనితో మైత్రి ఏర్పరచుకో. అట్లు చేస్తే మిత్రద్రోహం అనేటువంటిది ఉండదు. ఇతడు వానరుడే కదా అని నీవు సుగ్రీవుని అవమానించరాదు. అతడు కృతజ్ఞుడు, స్వేచ్ఛానుసారం రూపం ధరించగలవాడు, ఇతరుల సహాయం అవసరమున్నవాడు, పరాక్రమవంతుడు. మీరిద్దరూ ఇప్పుడు అతడు చేయగోరుచున్న కార్యాన్ని సాధించడానికి సమర్థులే. తన కార్యం సఫలమైనా కాకపోయినా కూడా అతడు నీ పని చెయ్యగలడు. ఆ సుగ్రీవుడు వృక్షరజస్సు అను వానరుని భార్యకు సూర్యుని వలన పుట్టాడు. అందుచే వృక్షరజస్సుకు క్షేత్రజ పుత్రుడు, సూర్యునకు ఔరస పుత్రుడు. వాలి అతని విషయమున పాపంగా ప్రవర్తించడం చేత అతనికి భయపడుతూ పంపానదీ తీరంలో తిరుగుతున్నాడు. సుగ్రీవుడు అడవులలో తిరుగుతూ ఋష్యశృంగ పర్వతం మీద ఉన్నాడు. నీవు ఆయుధధారివై అక్కడికి వెళ్ళి సత్యముపై శపథం చేసి వెంటనే అతనితో మైత్రి చేసుకో. వానర శ్రేష్ఠుడైన ఆ సుగ్రీవునకు లోకంలో ఉన్న నరమాంసభక్షకులైన రాక్షసుల స్థానాలన్నీ పూర్తిగా తెలుసు. అతని నేర్పు అట్టిది. ఈ లోకంలో సహస్ర కిరణుడైన సూర్యుడు ఎంతవరకు తన ప్రకాశాన్ని వ్యాపింప చేస్తున్నాడో అంతవరకు ఆ సూర్యపుత్రునకు తెలియనిది ఏదీ లేదు. అతడు వానరులతో కలిసి వెళ్ళి నదులను, విశాలమైన పర్వతములను, పర్వత దుర్గములను, గుహలను కూడా వెతికి నీ భార్య జాడ తెలుసుకొనగలడు. నీ వియోగంతో దుఃఖిస్తున్న సీతను అన్వేషించడానికై అతడు పెద్ద శరీరము గల వానరులను అన్ని దిక్కులకు పంపగలడు కూడా. ఈ విధంగా అతడు రావణుని ఇంటిలో ఉన్న సీతను గూర్చి తెలుసుకొనగలడు. ఎట్టి దోషాలు లేని నీ ప్రియురాలు మేరు పర్వత శిఖరాగ్రమునందున్న, పాతాళంలో ఉన్న ఆ వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు అక్కడికి వెళ్ళి రాక్షసులను సంహరించి మరల తీసుకువచ్చి ఇవ్వగలడు అని కబంధుడు రామునితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవునితో స్నేహం చేయమని కబంధుడు రామునకు చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భై మూడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు రాముని అనుమతితో స్వస్థానమునకు వెళ్ళిపోవుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.